సెప్టెంబర్ రెండు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగు జరుగుతుంది. ముందుగా హుజూర్నగర్ ఇందిరా చౌక్లో అభిమానులు మరియు కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి టపాసులు కాల్చి అనంతరం ర్యాలీగా బయలుదేరి దివ్యాంగులైన చిన్నారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వ గ- గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పా- పాలు, బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి పు- పుట్టినరోజుని ఒక సేవా కార్యక్రమంగా మార్- మార్చి ఆ రోజు సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ఆ, జనసేన పార్టీ ఆ, లీడర్గా పుట్టినరోజు చేయడం జరిగింది. ఈసారి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇట్లనే చేసుకుంటూ నాలుగు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎంగా పుట్టినరోజు చేస్తామని ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తున్నాము.
జై జనసేన,
పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని హుజూర్నగర్ నియోజకవర్గ జనసేన కార్యకర్తల తరపున తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నీ మమ్- మమ్మల్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న స్వాతిరెడ్డి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.